హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. నిజం తెలియకుండా ఆ లెటర్ని శరణ్య రాసిందని మీకు తెలుసా? తెలియని విషయాలను పట్టుకొని శరణ్య రాసిందని మీరు నమ్మడం కరెక్ట్ కాదు. ఇన్ని రోజులు చూశారు కదా శరణ్య ఎలా ఉంటుందో, తన మాట ప్రవర్తన బట్టి అప్పుడే మనకు అర్థమయ్యేది శరణ్య ఎలాంటిది అనేది. మరి మీరన్నట్టుగా శరణ్య రాస్తే మరి శరణ్యనే అడగాలి కదా. అందుకు నేను డిసైడ్ అయ్యాను, నేనే స్వయంగా శరణ్య వాళ్ళింటికి వెళ్ళి శరణ్యతో నేనే విచారిస్తాను అసలు ఏం జరిగింది అని. ఆ లెటర్ని తనే రాసిందా లేకపోతే ఎవరైనా రాసారా అనేది కూడా అడుగుతాను. కానీ అక్క ఒకసారి ఆలోచించాలి కదా, మరి మనం తన దగ్గరికి వెళ్ళి నువ్వు రాసావా అని డైరెక్ట్ అడిగితే తను రాసిందో రాయలేదో మనకి చెప్తుంది కదక్క. ఇలా రాసి పెట్టింది అని మనం కూడా అనుకుంటాం కదా. ఇక వెంటనే లీలావతి మాట్లాడుతూ, ఏంటి ఆనంద, తను రాయకుండా మరి ఎవరు రాస్తారు చెప్పు? అయినా తను ఇంట్లో నుంచి వెళ్ళినప్పుడే కదా. నువ్వు చెప్పేది కూడా నిజమే ఆనంద, ఒకసారి శరణ్యతో నువ్వు మాట్లాడు. ఆ అలాగే అక్క. ఇక రాహుల్ అనన్యకి ఫోన్ చేసి, అనన్య మా పిన్ని మీ ఇంటికి వస్తుంది, అసలు శరణ్య ఎందుకు అలా చేసిందా అని విచారించడానికి వస్తుంది. ఏంటండి ఎందుకు వస్తుంది? నేను విచారించినా నోరెత్తట్లేదు, అలాంటిది చిన్నత్త వచ్చి మాట్లాడితే ఏం సమాధానం చెప్తుందండి? మౌనంగా ఉంటుంది. మరి నీకు చెప్పట్లేదంటే భయంతోనైనా అత్తగారికి చెప్తుందేమో. కానీ ఎందుకండి శరణ్యకి ఇంటికి రావడం ఇష్టం లేదంట. మరి మనం తనని ఫోర్స్ చేయడం కరెక్ట్ కాదు కదండి. అనన్య నువ్వు అలా మాట్లాడడం తప్పు, మరి తన సంసారం కూడా ముక్కలవుతుంది, అలా చేయడం కరెక్టేనా? నువ్వు కూడా అక్కగా ఏదో ఒక విషయం చెప్పాలి కదా శరణ్యకి. అప్పుడు అనన్య మనసులో, నాకు కూడా కావాల్సింది అదే కదా, తన జీవితం ముక్కలు ముక్కలుగా అయిపోవాలి. ఆనందభైరవి నాతోనే పందెం పెట్టుకుంటుందా? ఇప్పుడు ఈ ఉమ్మడి కుటుంబం వేరవుతుంది, ఎలా కలుపుతుందో నేను నేను కూడా చూస్తాను కదా. ఈ విషపు విత్తనాన్ని మా చెల్లకు ఆల్రెడీ నాటాను. ఆనంద వచ్చినా నోరు విప్పనే విప్పదు పాపం. ఇక రాహుల్ మాట్లాడుతూ, ఏంటి అనన్య ఏం మాట్లాడట్లేదు, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదండి, మా చెల్లె గురించి బాధపడుతున్నాను. సరే అనన్య, మా పిన్నొస్తుంది, నువ్వక్కడే ఉండు. రా ఆనంద రా, ఇప్పుడు శరణ్య చెప్పే మాటలు నువ్వే అవాక్కైపోతావు. ఈ విషపు విత్తనం మెల్లమెల్లగా అందరికీ పాకుతూ ఉండిపోతుంది పాపం. ఇదిలా ఉండగా దర్శన్ కోపంతో, అయినా ఇన్ని చేసినా కానీ శరణ్యను మా అమ్మ వెనుకేసుకొస్తుంది. అసలు మా అమ్మకు ఏ మందు పెట్టింది? కొడుకు కంటే కోడలే ముఖ్యమైందా? ఆ లెటర్ని రాసింది శరణ్య అని తెలిసినా కూడా మా అమ్మ ఎందుకు నమ్మలేకపోతుంది? అయినా ఆ మహాతల్లి ఏడుస్తూ ఏం చెప్తుందో ఏమో. మళ్ళీ ఆ మహానటి ఇంటికి రావడం నాకు నచ్చదు. నేనైనా ఉండాలి, లేకపోతే తనైనా ఉండాలి. వెంటనే ఆ శరణ్యకి ఫోన్ చేసి చెప్పేస్తా.
నీ గురించి మా అమ్మ ఇంటికి రాబోతుంది, అన్ని విషయాలు అడుగుతుంది, తిరిగి ఇంటికి రప్పించే ప్రయత్నం చేస్తుంది. కానీ నువ్వు మాత్రం కన్విన్స్ అవ్వకూడదు. మళ్ళీ నువ్వు ఇక్కడికి రావాలని ప్రయత్నిస్తే నీకు ఆహ్వానానికి మంగళహారతులు ఉండవు, ఇక నా శవం మాత్రమే ఉంటుంది. ఇది విని శరణ్య ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఏవండి, మీరేం బాధపడకండి, మీకు నచ్చినట్టుగా తప్పకుండా నేను చేస్తాను. మీరు సంతోషంగా ఉండడమే నా ఇష్టం. మీ మాటను ఎన్నటికీ జవదాటనండి. నా వల్ల ఆయనకు ప్రమాదం ఉంది కాబట్టి నేను ఆయన దగ్గరికి ఎన్నటికీ వెళ్ళను. ఒకవేళ గనక అత్తయ్య నన్ను ఇంటికి తీసుకెళ్తే ఇక ఆయన ఉండడు, చనిపోతాడు. అలా ఎన్నటికీ జరగద్దు. ఆయన ఎప్పుడు సంతోషంగా ఉండాలి అనుకుంటూ ఏడుస్తుంటే విశ్వనాథం గీత, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, దర్శన్ ఏమన్నాడు? అమ్మా, ఒకవేళ గనక నేను ఇంటికి వెళ్తే నా శవాన్ని చూస్తావంటున్నాడు. ఏంటి, ఏం మాట్లాడుతున్నావే, అసలు మీ ఇద్దరు సంతోషంగా లేరా? లేమమ్మా, ఆయన నన్ను చూస్తేనే ద్వేషించుకుంటున్నాడు అని శరణ్య తన తల్లి మీద పడి ఏడుస్తుంటే ఇంతలో ఆనంద రావడం చూసి తన రూంలోకి వెళ్ళిపోతుంది. ఇటు అనన్య టెన్షన్ పడుతూ, ఇప్పుడు ఈ చిన్నత్త వచ్చిందంటే నా ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయిపోతుంది, మళ్ళీ వీళ్ళిద్దరిని కలపడానికి ప్రయత్నం చేస్తుంది. అలా కుదరదని ఈ అత్తయ్యకి తెలియదు కదా పాపం. ఇక ఆనంద భైరవి రాగానే గీత ఏడుస్తూ ఉండిపోతుంది. అసలు నా బిడ్డ ఏం తప్పు చేసిందండి, ఇంట్లో నుంచి ఎందుకు వచ్చేసింది? నాకు కూడా తెలియదు గీత, ఏదో లెటర్ రాసింది శరణ్య. మరి లెటర్ని శరణ్య రాసిందా లేకపోతే ఎవరైనా రాసారా అని తెలుసుకోవడానికే నేను ఇక్కడికి వచ్చాను అనుకుంటూ ఆనందభైరవి శరణ్య తలుపు దగ్గరికి వెళ్ళి, శరణ్య తలుపు తీయమ్మా. చెప్పండి అత్తయ్య. నిజం చెప్పు శరణ్య, ఆ లెటర్ని నువ్వు రాయలేదు కదా? నీ మీదున్న నమ్మకం అబద్ధం కాదు అని చెప్పు. నాకు తెలుసు శరణ్య, నువ్వలా చేయవని. నిజం చెప్పు శరణ్య, నువ్వేనా ఆ లెటర్లో దర్శన్కి మగతనం లేదని నువ్వే రాసావా? చెప్పు శరణ్య, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటుంటే శరణ్య ఏడుస్తూ దర్శన్ అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉండిపోతుంది. అప్పుడు శరణ్య మనసులో, ఆ లెటర్ని రాయలేదు, ఆయన గురించి ఈ నిందనైనా నేను మోస్తాను, ఆయన సంతోషంగా ఉండడమే ముఖ్యం. ఒకవేళ కనుక నేను ఇంటికి వచ్చేస్తే ఆయన శవంలా ఉంటాడు, అలా జరగడానికి వీల్లేదు. ఆ లెటర్ని నేనే రాశానని మా అత్తయ్యకు ఒప్పుకుంటాను అని అనుకుంటూ ఉండగా ఆనంద కోపంతో, శరణ్య ఎందుకు మౌనంగా ఉన్నావు? ఆ లెటర్ని రాసింది నువ్వేనా? అవునత్తయ్య, ఆ లెటర్ని రాసింది నేనే.
ఏంటి శరణ్య, ఏం మాట్లాడుతున్నావు? నువ్విలా చేశావని నేను నమ్మలేకపోతున్నాను. అయినా దర్శన్ ఏం చేశాడని? నేమైనా కొట్టాడా, బెదిరించాడా? నిజం చెప్పు శరణ్య. ఆయన నన్ను ఎప్పుడు కొట్టలేదత్తయ్య, ఆయనను నిందించకండి అత్తయ్య. దర్శన్ మీద అంత ప్రేమున్నప్పుడు ఆ లెటర్ని నువ్వు రాసావని నేను నమ్మలేకపోతున్నాను శరణ్య. దర్శన్ని ఒక్క మాట అంటేనే సహించలేకపోతున్నావు. అలాంటిది ఆ లెటర్లో మగతనం లేదని రాసింది నువ్వే అని నేనెలా నమ్ముతాను? నాకు అర్థమైంది శరణ్య, నువ్వు రాయలేదు, వేరెవరో రాశారని ఇప్పుడే నాకు క్లారిటీ వచ్చింది. శరణ్య, ఇవన్నీ మర్చిపోయి ఇంటికి వెళ్దాం పదా. లేదత్తయ్య, నేను మీతో ఇంటికి రాలేను. ఎందుకంటే నేను విడాకులు కోరుకుంటున్నాను. ఆయనకి ఎప్పుడూ దూరంగా ఉంటానత్తయ్య. ఏంటి శరణ్య, పిచ్చి పట్టిందా? ఏం మాట్లాడుతున్నావు? అవునత్తయ్య, నాకు పిచ్చి పట్టింది, అందుకే ఇలా మాట్లాడుతున్నాను. నేను జీవితాంతం అక్కడికి రాను. ఇది విని ఆనందభైరవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.